హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను ఈరోజు చాలా టేస్ట్గా ఉండే అటుకుల దోశలు అయితే ప్రిపేర్ చేస్తాను. చాలా ఈజీ ప్రాసెస్, అలాగే చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇందులోకి అల్లపు చట్నీ అయితే మాత్రం సూపర్గా ఉంటాయి అన్నమాట. ఎప్పుడు చేసినా మేము అల్లపు చట్నీనే దీనిలో యూజ్ చేస్తాము. చాలా చాలా బాగుంటాయి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. అవైతే వన్ అండ్ హాఫ్ అవర్ నానబెట్టుకున్నాను. అదే గ్లాస్తో కొద్దిగా తక్కువగా అటుకులు కూడా తీసుకున్నాను. ఇంకా ఏమీ అవసరం లేదు, మినప్పప్పు కానీ ఏమీ అవసరం లేదు. అటుకులు బియ్యం సరిపోతాయి అనమాట. కొద్దిగా తక్కువగా గ్లాసు బియ్యం తీసుకుని ఒక పావు గంట అయితే అటుకులు నానబెట్టుకున్నాను. శుభ్రంగా కడిగేసేసి, నానిన తర్వాత రెండు శుభ్రంగా కడిగేసి మిక్సీ జార్లో అయితే వేసుకున్నాను. వేసుకుని రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకున్నాను. జీలకర్ర యాడ్ చేసుకుంటే ఏంటంటే అరుగుదల బాగుంటుంది అనమాట. అందుకని చెప్పేసి జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాను. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. మీరైతే మాత్రం ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. మా అమ్మాయి అయితే టేస్ట్ చేసి చాలా చాలా బాగున్నాయి అని చెప్పింది. నేను ఎప్పుడు చేసినా కానీ అటుకులు అటుకులు బియ్యం నానబెడతాను, కొద్ది జీలకర్ర కూడా వేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం అసలు మర్చిపోవద్దే. బాయ్.